ఖమ్మంలో ఉన్న అయ్యప్ప భక్తులకి చక్కని శుభవార్త అండి. ఇక మన బైపాస్లో కూడా అయ్యప్ప స్వామి టెంపుల్ని అయితే కట్టడం జరిగింది. ముందైతే మన ఖమ్మంలో శ్రీనివాస్ నగర్లో అయ్యప్ప టెంపుల్ ఉండేది. ప్రతి సంవత్సరం అయ్యప్పలు మాలధారణ తర్వాత విరుముళ్ళకైనా నిత్యం పూజలకైనా అక్కడ అయ్యప్పని దర్శించుకునేవారు. ఇక ఇక్కడ వరకు ఏది బైపాస్కి దగ్గర ఉన్న భక్తులందరికీ కూడా ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ని అయితే కట్టడం జరిగింది. మొన్న మార్చి 16వ తారీఖున అయ్యప్ప స్వామి ప్రాణప్రతిష్ఠ ఇంకా చాలా విధమైన పూజా కార్యక్రమాలను అయితే జరిపించడం జరిగింది. అంతేకాకుండా కేరళ బృందాలను పిలిపించి చక్కని మంగళ వాయిద్యాలతో చక్కగా పూజలు అయితే జరిపించారు. అంతేకాకుండా వచ్చిన ప్రతి భక్తులకు కూడా అన్నదానాలు, ప్రసాదాలు ప్రతిదీ చాలా ఘనంగా జరిపించడం అయితే జరిగిందండి. వీలైనంత వరకు ప్రతి ఒక్కరు అయ్యప్ప స్వామిని దర్శించుకోండి. పక్కనే మన ఆంజనేయ స్వామి కూడా దర్శనం కూడా జరుగుతుంది, చక్కగా ఉంటుంది. ఇంకా గణపయ్య, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మణికంఠ స్వామి అందరూ కూడా మనకి కుమారస్వామి ఒకటే రూపం అనుకోండి దర్శనం ఇస్తుంది. వెళ్ళి ఇంకా అందరి దైవాల దర్శనం తీసుకొని సంతోషంగా ఉండండి, ఆయుర ఆరోగ్యాలను పెంచుకోండి, సరేనా? అది చెప్పడం కోసమని నేను చిన్న వీడియోనైతే చేసి పెడుతున్నాను. ఇంకా ఈ మంగళ వాయిద్యాలు అయితే వినండి.
నీ ముందు మేము నీకు ఇంత చాలా చిన్న భక్తులము. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, ఈనాటి కలియుగంలో కూడాను నువ్వు విలసిల్లుతున్నటువంటి ప్రార్థన మా భక్తులందరికీ కూడా నువ్వు ఆశీస్సులు అందించాలి అని అయ్యప్ప స్వామి మన విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నప్పటి నుంచి, అంత క్రితం శంకుస్థాపన దగ్గర నుంచి కూడాను కార్యక్రమాల్లో పలు హనుమంతరావు.